Hi all, ఈరోజు వచ్చేసి హేమన్యకి త్రీ హేర్ స్టైల్స్ నేర్చుకుందామండి. యాక్చువల్గా నాకు కూడా జడలు అంత బాగా రావన్నమాట. సో కింద మా అక్క ఉంటే ఒక బ్యూటీషియన్ కోర్స్ చేశారు. సో ఆమె దగ్గరికి వెళ్ళి నేను ఈ జడలనే నేర్చుకున్నాను. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉంటే కనుక మస్ట్ అండ్ should మనకు రావాల్సినవి కొన్ని అయితే బేసిక్ థింగ్స్ ఉన్నాయండి. దాంట్లో ఒకటి చీర కట్టుకోవటం అయితే నేర్చుకున్నాను. దాని తర్వాత ఈ మూడు జడలు ఇట్లా మెల్లమెల్లగా నేర్చుకుంటున్నాను. ఆడపిల్లలు పుట్టారు కాబట్టి కొంచెం మనం అప్డేట్ అవ్వటం అనేది తప్పులేదు. ఎప్పుడు అప్పలమ్మలాగా ఉండకుండా కొంచెం పిల్లల్ని తయారు చేసుకోగలిగేటట్టు ఉంటే కనుక చాలా హ్యాపీ. యాక్చువల్గా త్రీ జడలు ఏంటంటే ఒకటేమో ఫ్రెంచ్ ఫ్లాట్ అండి, ఒకటేమో పఫ్ జడ. ఈ మధ్యన ఈ పిల్లలకి ఇది ఒక ఫేమస్ ఉంది కదా, ఇది ఒకటి జడ అండి. ఇంకొకటేమో సైడ్ నుంచి అల్లే జడ అనమాట. ఈ మూడు జడలు అయితే నేర్చుకున్నాను. ముందైతే పఫ్ జడ వేసిందండి అక్క. యాక్చువల్గా ఈ పఫ్ జడ వేసేటప్పుడు ఫస్ట్ కొంచెం జుట్టు ముందు నుంచి సైడ్కి దువ్వుకుని ముందు నుంచి కొంచెం జుట్టు తీసుకుని అది ట్రయాంగిల్ షేప్లో వచ్చేటట్టు చూసుకుని కొంచెం కొంచెంగా లోపలికి తిప్పుకుంటూ మళ్ళీ ఇంకొకటి చూపుడు వేలుతో తిప్పుకుని మళ్ళీ లోపలికి తిప్పుకుంటూ వేయాలి. ఇప్పుడు చూడండి, ఇది మీకు అర్థమవుతుంది. ఇట్లా లోపలికి పఫ్ తిప్పుతూ మళ్ళీ వేలుతో కింద నుంచి జడ తీసుకుని అట్లా మళ్ళీ కింద నుంచి ఇంకో లేయర్ తీసుకుని చూడండి. అప్పుడు త్రీ లేయర్స్ లాగా మీకు అర్థమవుతుంది చూడండి. అది అయితే అల్లచ్చు, లేదు అంటే కనుక మీరు అట్లా తిప్పచ్చు. చూడండి ఈజీగా ఇక్కడ ఎట్లా చూపిస్తుందో అక్క. ఇంత నీట్గా నేర్పించడం అనేది ఎవరు నేర్పిరండి. ఇది మీ పిల్లల మీద ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి రెండో జడ అండి. ఈ జడ వచ్చేసి చాలా బాగా వచ్చింది. ఇది అల్లిక జడ. అదేంటంటే పాపడి తీసి ఫస్ట్లో దాన్ని పాపడి తీసిన తర్వాత చెవుకి ఇయర్కి మళ్ళా మనము మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. చెవు దాకా వచ్చేదాకా ఇయర్కి మెజర్మెంట్ తీసుకుని అక్కడ కొంచెం అల్లాలన్నమాట. చిన్న పాయ, చాలా చిన్నది తీసుకుని అట్లా అల్లుకుని మళ్ళీ ముందు నుంచి ఇట్లా వేలు తీసుకొచ్చి దాంట్లో అల్లటం పెట్టాలన్నమాట. ఇట్లా అల్లుకుంటా పోతా ఉంటే ఈ జడ అనేది బాగా ఇట్లా డిజైన్ లాగా వస్తుంది, కింద దాకా ఇట్లా అల్లినట్టు వస్తుంది చూడండి. ఎట్లా వేలుతో చూపుడు వేలుతో తీసుకుంటే చాలా బాగా వస్తుంది. లేదు బొట్టనేళ్ళు ఇట్లా తీసుకుని టెక్నిక్ యూస్ చేయండి, ఇది బాగా వస్తుంది అనమాట. పఫీ జడ ఇది ఎట్లా వస్తుంది అంటే వెనకాల అల్లిన షేప్లో వస్తుంది. హేమన్య అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, దానికి జడలు వేసారని. ఏ జడ వేయలేదు, ఓపెన్ జడతో వదిలేసాం ఆఖరిలో. ఇట్లా చూడండి ఈ అల్లిక ఎంత బాగా వచ్చిందో. ఇది చాలా ఈజీ అండి వేయటానికి. ఇంకా తెలుసా, నేను నా సెల్ఫ్ మీద కూడా ట్రై చేసుకున్నాను, నా సెల్ఫ్గా అట్లా కూడా వచ్చిందనమాట ఫ్రెంచ్ ఫ్లాట్ అది. కాకపోతే కొంచెం పర్ఫెక్షన్ రావాలి. ఇది చూడండి అట్లా ఎంత ఈజీగా చేస్తుందో అక్క. జడ అయితే చాలా అందంగా వచ్చింది.
ఇంకా ఫైనల్గా వచ్చేసి ఫ్రెంచ్ ఫ్లాట్ అండి. మన చిన్నప్పటి నుంచి అది చాలా ఫేమస్. హేమ కృతిక చూడండి ఎలా లాగేస్తుందో, దానికంటే జుట్టు లేదంట, గుండుందంట, అందుకని చెప్పేసేసి తను లాగుతుంది, అల్లరి చేస్తుంది. ఆఖరికి ఎక్కడికో వెళ్ళిపోయింది మళ్ళీ అలిగి. చూడండి, ఇదైతే పైన నుంచి ఒకే ఒక పాయ అల్లిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఫ్రెంచ్ ఫ్లాట్లో చాలా బ్యాక్ సైడ్కి తీసుకుంటాం. బ్యాక్ సైడ్కి తీసుకుంటే జడ అందంగా రాదు. కొంచెం ముందు వరకే ఒక పఫ్ లాగా తీసుకుని ఆ పఫ్ నుంచి ఒకే ఒక అల్లికల్లి మళ్ళీ అట్లా చూపుడు వేలుతో కానీ బొటన్ వేలుతో కానీ ఏలు చూడండి కింద నుంచి ఆ చివరి దాకా వచ్చేటట్టు తీసుకోవాలి. పైన పైన జుట్టు తీసుకుని వదిలేస్తాం, అట్లా కాకుండా ఆఖరి దాకా అట్లా ఆ లేయర్ మొత్తం వచ్చేటట్టు ఆ జుట్టులోకి అట్లా అల్లుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇట్లా చేస్తే కనుక జుట్టు చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి చాలా చాలా నీట్గా వచ్చింది ఫ్రెంచ్ ఫ్లాట్. దీనికి కనుక డెకరేషన్ చేస్తే సూపర్ ఉంటుంది. గజ్జలు పెట్టి అట్లా, నా చిన్నప్పుడైతే నాకు గజ్జలు పెట్టేవారు అనమాట. సిల్వర్ కలర్లో గజ్జలు ఇట్లా ఉండే కదా అట్లా, లేదు అంటే చిన్న చిన్న పూలు ఉండేవి అవి పెట్టేవారు. ఇప్పుడైతే ఇంకా కొత్త కొత్త ఫ్యాషన్ వచ్చినాయి కదా అవన్నీ పెడుతున్నారు. ఇదైతే సింపుల్గా టెక్నిక్, ఈజీ టెక్నిక్స్ అండి, నేర్చుకోండి.
పిల్లల్ని పెంచేది చాలా ఈజీ అని అనుకుంటారు, కానీ దూరంగా ఉండేవాళ్ళు. పాతకాలంలో పిల్లల్ని పెంచేది చాలా ఈజీగా ఉండేదండి. కానీ ఈ కాంపిటీషన్ వరల్డ్లో పిల్లల్ని పెంచాలి అంటే వాళ్ళని కూడా ఒక కాంపిటేటర్ లాగా తయారు చేయాలి. అంటే వాళ్ళకి అన్ని యాక్టివిటీస్ నేర్పించి, వాళ్ళకి అన్ని వెనకాలండి మనం తీసుకెళ్ళి అన్నీ నేర్పియాలి. పిల్లలతో పద్దాక మదర్ అనేది ఎప్పుడు వెనకాలే ఉండాలి. మదర్ టైం కూడా తీసి వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి. మదర్ ఏం చేస్తుంది అని అనుకుంటారు కదా కొంతమంది. మదర్ ఏం చేస్తుంది అనుకోవటం కన్నా మీరు మదర్ ప్లేస్లో ఉండి చూస్తే మీకు బాగా తెలుస్తుందండి ఏం చేస్తుంది అనేది. పొద్దున్న లేచిన కాంచి సాయంకాలం దాకా పిల్లలు పడుకునేదాకా మదర్ అనేది కష్టపడతానే ఉంటుంది. కానీ తను అది కష్టంగా తీసుకోదు. చాలా ప్రేమగా పిల్లల కోసం అన్నీ చేస్తూ ఉంటుంది. తన టైం కూడా తీసి ఆ పిల్లలకే ఇస్తుంది అన్నమాట. వాళ్ళకి ఎన్ని యాక్టివిటీస్ అనేది నేర్పిస్తారండి. పాతకాలంలో అయితే ఇట్లా రోడ్డు మీద వెళ్ళిపోతే పిల్లలు పెరిగేవారు. పాతకాలంలో సందులో పది మంది ఉంటే. ఇప్పుడు పిల్లల్ని అసలు కిందకి పంపించగలుగుతున్నామా? కిందకి పంపించలేము, అట్లా అని చెప్పేసి ఒకరిని వదిలేయలేము. వాళ్ళతో పాటు మనం కూడా వెనకాల వెళ్ళి నుంచోవాలి. ఆ టైం అనేది వాళ్ళకి కేటాయించాలి. అప్పుడే కదా వాళ్ళు సేఫ్గా ఉన్నారు అనేది మదర్స్ ఫీల్ అవుతారు. కానీ అందరూ ఈజీగా అనేస్తారు, మీకేముంది పని, ఆ పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో హాయిగా పడుకోవటమే కదా, దాని తర్వాత ఏం పని ఉంటుంది అనేది. కానీ నిజంగా ఆ సిచ్యువేషన్లో మీరుంటే తెలుస్తుంది పిల్లల కోసం నెక్స్ట్ ఏం చేయాలి, వాళ్ళకి ఏం పెట్టాలి, లేకపోతే వాళ్ళకి ఏం తీసుకురావాలి అనేది మా మదర్స్ మైండ్లో ఎంత నడుస్తుంది బ్యాక్గ్రౌండ్లో అనేది మా మదర్స్కే తెలుసు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, do share, subscribe.